శ్రీకాళహస్తీస్వరుని దర్శనార్థం వచ్చే భక్తులకు ఎటువంటి అసౌకర్యం లేకుండా వసతులు అందుబాటులోకి తీసుకురావడమే ప్రథమ కర్తవ్యమని ఎమ్మెల్యే బొజ్జల సుధీర్ రెడ్డి అన్నారు. ముక్కంటి ఆలయ పరిపాలనా భవనంలో ధర్మకర్తల మండలి తొలి సమావేశంలో ఎమ్మెల్యే ప్రత్యేక ఆహ్వానితులుగా పాల్గొన్నారు. నూతన క్యాలెండర్లను ఆవిష్కరించారు. దర్శనార్థం వచ్చే పిల్లలకు ఆలయం తరపున పాలు పంపిణీ చేయాలని, భక్తులకు తగినట్లుగా క్యూ లైన్లు ఏర్పాటు, దాతల సహకారంతో ముక్కంటి ఆలయం మొత్తం సెంట్రలైజ్డ్ ఏసీ ఏర్పాటు చేయడం తదితర అంశాల మీద ధర్మకర్తల మండలిలో చర్చించారు. Trust board chairman Kotte Sai Prasad, EO Bapireddy, trust board సభ్యులు పాల్గొన్నారు.
లోపల బయట ఏ రకంగా దళారును కట్టడి చేయాలా, శానిటైజేషన్ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో నెంబర్ 1 టెంపుల్గా ఈ గడిచిన 6 నెలల నుంచి కన్సిక్యూటివ్గా టాప్ 1లో ఉండడం నిజంగానే హ్యాపీగా ఉంది. దాని ఈవో గారిని నేను ప్రత్యేకంగా అప్రిషియేట్ చేస్తున్నాను. స్వామివారి దర్శనం, అమ్మవారి దర్శనం అయిన తర్వాత, స్వామివారి దర్శనం అయిన తర్వాత అక్కడే చిన్న చిన్న శాషెస్లో విభూది, అమ్మవారి దర్శనం అయిన తర్వాత చిన్న శాషెస్లో కుంకుమ, అమ్మవారి పూజ చేసిన కుంకుమ రెండు కూడా ప్యాక్ చేసి ఇద్దామని చెప్పి కూడా ఒక ఆలోచన చేస్తాం. దాన్ని కూడా లోపలంతా కూడా సెంట్రలైజ్ ఏసీ సిస్టమ్ అనేది ఇప్పుడు తేబోతున్నాం. అది కూడా డోనర్స్ కూడా వచ్చారు.
ఎమ్మెల్యే గారు మేము కూర్చొని సామాన్యులకి పెద్దపీట వేసే విధంగానే ఈ బోర్డు ఉంటుంది. ఎమ్మెల్యే గారి సహకారంతో అభివృద్ధి పరంగా పరిగెత్తే విధంగానే దేవస్థానం ముందుంటుంది. దేశం మొత్తం srikalahasti ఆలయం ఎంత ప్రసిద్ధి చెందిందో అని చూపించే విధంగానే మేము ముందుకెళ్తాం. దళారుల్ని 100% నిర్మూలిస్తాం.